nippattu ఆయిల్లో వేయంగానే పొంగకుండా అలాగే బేకరీ స్టైల్లో క్రిస్పీగా రావాలంటే ఈ టిప్స్తో ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్ నిప్పట్టుని ఇంట్లోనే చేసేస్తారు. చేయడం కూడా చాలా ఈజీ. ఎప్పుడైనా బేకరీలో కానీ స్వీట్ షాప్లో కానీ తిన్నప్పుడు ఇందులో ఏం కలుపుతారో కానీ ఇంత క్రిస్పీగా ఉన్నాయి అని అనిపిస్తుంది కదా, అలాంటి నిప్పట్టుని ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక పావు కప్పు వరకు వేయించిన పల్లీలు తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోని ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు, ఈ రెండింటిని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఒక 2 పల్స్ ఇచ్చారనుకోండి, ఈ విధంగా కొంచెం బరకగా వస్తుందన్నమాట. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, ఇలా చేత్తో ముట్టుకుంటే అక్కడక్కడ కనిపించాలన్నమాట ఈ పప్పులు అనేటివి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకోండి. తీసేసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోకి గ్రైండ్ చేసుకున్న ఈ పప్పుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒక కప్పు క్వాంటిటీకి వేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా అది ఒక పావు కప్పు, ఇది ఒక పావు కప్పు, ఈ మాత్రం వేసుకుంటేనే పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తాయి. ఇందులోని ఒక 2 స్పూన్ల వరకు నల్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర తెల్ల నువ్వులు ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకును కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం, ఒక చిటికేడంతా పసుపు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ కలిపే క్లిప్ అనేది మిస్ అయిపోయిందనమాట. మీరైతే బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఈ పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది పచ్చి నూనె అనమాట, దీన్ని హీట్ చేయట్లేదు, అందుకని చెప్పేసి నార్మల్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. హీట్ చేయకుండా వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత చూడండి కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఒకసారి ఇలా చేత్తో పట్టుకుని చూడండి, ఈ విధంగా కొంచెం ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అంటే తడిపిండి ఇలాగా ముట్టుకుంటే ఈ ముద్దలాగా ఎలా ఫామ్ అవుతుందో ఆ విధంగా ఫామ్ అవ్వాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగని మరీ మెత్తగా ఉండొద్దు, అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా కొంచెం ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ వాటర్ కూడా అంతే, నేను చన్నీళ్ళే వేసుకుని కలుపుకుంటున్నాను, వేడి నీళ్ళు కాదు. చన్నీళ్ళు వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేత్తో పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలాగని సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా ఈ మాత్రం ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్లో వేయంగానే అస్సలు పొంగవు అనమాట. సో ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక చపాతీ పీట తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీదకి ఇలాంటి ఆయిల్ పేపర్ కానీ లేదా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ పిండి అయితే నానే పని లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇందులో ఒక హ్యాండ్ఫుల్ అంతా చేసేసుకోండి. మీకు ఎంత చేతికి వస్తే దాన్ని బట్టి పిండి ముద్ద తీసేసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం రౌండ్గా చేసేసుకుని ఇలా చేతితో ఒత్తుకోవాలి ఫస్ట్.
ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు రోలర్తో స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఇది కూడా మరీ పల్చగా రోల్ చేసుకోవద్దు, కొంచెం థిక్గానే రోల్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా రోల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఏదైనా ఒక క్యాప్ తీసుకుని మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి. నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇలా తీసే బటర్ పేపర్ అని ఎందుకు చెప్పానంటే ఇలా తీసేటప్పుడు అతుక్కోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ థిక్నెస్ చూసారా, ఈ విధంగా ఈ మాత్రం కొంచెం థిక్గా ఉండాలి, అంటే కొంచెం మందంగా ఉండాలన్నమాట. ఈ మాత్రం ఉంటేనే నోట్లో పెట్టుకుని ఇలా తినేటప్పుడు కరిగిపోతాయి అనమాట, అంటే పౌడర్ లాగా కరిగిపోతుంది. ఈ మాత్రం ఉండాలి. nippattu అంటేనే ఈ మాత్రం ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా పిండి వేసి చూడండి. ఇలా వేయంగానే ఇది కొంచెం పైకి తేలిందంటే ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా హీట్ అయిందని అర్థం. సో ఈ విధంగా అలాగని మరి ఎక్కువ హీట్ అయిందనుకోండి వేయంగానే మాడిపోతుంది. తక్కువ హీట్ అయిందనుకోండి ఆ nippattu వేయంగానే ఆయిల్ని ఎక్కువ అబ్జర్వ్ చేసేస్తుంది. ఈ విధంగా కరెక్ట్గా హీట్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఒకటి వేసేసుకున్న తర్వాత ఇది కొంచెం పైకి తేలాలి. ఇలా పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోండి, లేదా వెంటనే వేసేసుకున్నారనుకోండి ఒకదానికొకటి అంటుకుని పోతాయన్నమాట. సో ఈ విధంగా ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు రెండవది వేసేసుకోండి. సెకండ్ వన్ కూడా అంతేనండి. ఇది కూడా కొంచెం పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. ఎన్ని వేసుకున్నా కూడా కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేసుకోండి. సో ఈ విధంగా చూసారా, ఇంకొకటి కూడా ఈ విధంగా పైకి వచ్చేసింది. నేనైతే ఒక మూడు వేసుకున్నాను. ఈ బాండ్లీ కరెక్ట్ ఒక 3 లేదా 4 పడుతుంది అందుకని చెప్పేసి ఒక 3 వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, అలాగని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోండి. పెట్టుకుని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, అసలు ఆయిల్లో వేయంగానే ఏమాత్రం పొంగట్లేదు. పిండి అనేది ఏమాత్రం కరెక్ట్గా కలుపుకోవాలన్నమాట. అప్పుడే పొంగకుండా చక్కగా వస్తాయి. బేకరీలో అలాగే స్వీట్ షాప్లో ఎలా ఉంటాయి అలాగే వస్తాయి. ఆల్మోస్ట్ ఆల్ ఇందులో నురగ కూడా తగ్గిపోయింది, బబుల్స్ కరెక్ట్గా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు తీసేసుకున్నాను. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకుని తీసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.